ఇవి సాయంకాలం పూట ఈ మైసూర్ బోండాలు పిల్లలకి స్నాక్స్ లాగా చేసి పెడితే చాలా బాగుంటాయి. లోపల కూడా చూడండి ఎంత క్రిస్పీ క్రిస్పీగా ఉందో. టేస్టీ టేస్టీ మైసూర్ బోండా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ఈ మైసూర్ బోండాలోకి ముందుగా ఒక కప్పు పెరుగు తీసుకున్న, బాగా పులిసిన పెరుగు. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో కొంచెం వంట సోడా వేస్తున్నాను, కొంచెం సాల్ట్ కూడా వేసి బాగా కలుపుకోవాలి, బాగా గ్రైండ్ చేసుకోవాలి బబుల్స్ వచ్చేంత వరకు పిండిని. ఇవి బాగా బాగా సోడా ఉప్పు పెరుగు వేయటం వల్ల బబుల్స్ బాగా వస్తాయి. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి, జీలకర్ర, ఇది వచ్చేసి కరివేపాకు, ఇది అల్లం తురుముకొని వేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ కప్ వచ్చేసి మైదా పిండి వేస్తున్నా. మనం ఏ పిండి కావాలంటే అది వేసుకోవచ్చు, గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. నేను మైదా వేస్తున్నాను ఒక హాఫ్ కప్పు. దీన్ని బాగా కలుపుకోవాలి. మరీ లూజ్ అయిన బోండాలు మంచిగా రావు. ఒక 10 మినిట్స్ మంచిగా పిండి కన్సిస్టెన్సీ వచ్చేటట్టు బాగా కలుపుకోవాలి. కొంచెం పిండి కూడా వేస్తున్నాను ఇందులో. ఇప్పుడు హాట్ వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. చల్లనీళ్ళు కాకుండా వేడి నీళ్ళు కనుక వేస్తే బాగా బోండాలు గుల్లగా బాగా స్మూత్గా వస్తాయి, గట్టిగా రాకుండా. కొంచెం హాట్ వాటర్ వేసాను. అవసరమైనంత వరకే వేసుకోవాలి వాటర్, మళ్ళీ ఎక్కువైనా కూడా రావు బోండాలు. ఈ పిండిని ఒక అరగంట మూత పెట్టుకొని నానబెట్టుకుందాము. తర్వాతే బోండాలు వేసుకుందాం. చేత్తో తడి చేసుకునేసి మైసూర్ బోండాలు వేసుకుందాం, గుండ్రంగా వచ్చేలాగా. ఇవి కొంచెం హైలో పెట్టుకున్నాక సిమ్లో పెట్టుకోవాలి, లోపలంతా బాగా కాలాలంటే. ఇవి ఒకవైపు కాలిపోయాయి బాగా, ఇంకొక వైపుకి తిప్పుకుందాం. ఇప్పుడు వీటిని ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో చూడండి మైసూర్ బోండాలు. పిండి కలుపుకునే విధానంలోనే ఉంటుంది ఇది. ఇవి రెండో వైపు కూడా బాగా ఫ్రై అయిపోయాయి. చూసుకొని తిరగలు తిప్పుకునేసి తీసుకుందాము బౌల్లోకి. టేస్టీ టేస్టీ మైసూర్ బోండాలు రెడీ అయిపోయాయి. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.